కేఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ కొణిదెల నాగబాబు గారు. ఆయనకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వరాల జల్లు కురిపించి ఆయనకు మంత్రి పదవిని ప్రసాదించారు. ఇంతవరకు బాగానే ఉంది గాని శ్రీ కందుల దుర్గేష్ గారికి మాత్రము చాలా మనస్తాపంతో ఉన్నారట. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా ఈయన లాక్కుంటారని కూడా తెలిసింది. ఇంకి పెళ్లి సుబ్బిస్తావుకొచ్చినట్టుగా ఉందని కందుల దుర్గేష్ గారు చాలా బాధపడుతున్నారట. కనీసము వార్డు మెంబర్ గా కూడా గెలవనటువంటి కొణిదెల నాగబాబు గారి గురించి జన సైనికులందరూ సంతోషిస్తుంటే కేవలము కందుల దుర్గేష్ మాత్రము దుఃఖిస్తున్నట్టుగా తెలుస్తుంది. మన కొణిదెల నాగబాబు గారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పుట్టి ఆ తరువాత ఆయనకి వయసు వచ్చాక అనేక చిందులు వేశారు, అనేక డ్యాన్సులు చేసి చక్కటి సినిమాలు తీశారు. కానీ ఒక్క సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కాకుండా అట్టర్ ఫ్లాప్స్ ఎక్కువని ఈ సందర్భముగా మనము తెలుసుకోవలసిన అవసరము ఎంతైనా ఉంది. వీరికి ఇంకొక క్వాలిఫికేషన్ ఉంది. చక్కగా అలుగుతూ ఉంటారు, అలిగి వెళ్ళిపోతూ ఉంటారు. గతములో జబర్దస్త్ అనేటువంటి షోలో చేసినప్పుడు కంటెస్టెంట్ల మీద అలిగి అప్పుడప్పుడు కిందకి వెళ్ళిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి. ఈయన ట్విట్టర్ లో ఎక్కువ కనపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు పెట్టకూడని ట్వీట్లు కూడా పెట్టి నాలుగు అచ్చింతలు కూడా వేసుకున్నటువంటి సంఘటనలు అనేకముగా ఉన్నాయి. అయితే ఈయన ఇప్పుడు మంత్రి పదవి చేపట్టాక ఎలా ఉంటారా అనేటువంటి మీమాంసలు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు.
అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం.
నాగబాబు గారు, మీరు అంతా నా ఇష్టం అంతా నా ఇష్టం అంటే కుదరదండి. ఆ కాలం వెళ్ళిపోయింది. ఇప్పుడు బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవి వెలగబెట్టబోతున్నారు కాబట్టి ఈ అలకలు అవన్నీ తగ్గించి మంత్రి పదవి పైన దృష్టి పెట్టి తమ్ముణ్ణి చూసి చేర్చుకోండి. ఎంత గొప్ప మార్పు తెచ్చుకున్నారు. ఆయన ఆవేశ కావేశాలన్నీ చెప్పాయి. ఇప్పుడు శాంతమూర్తిలాగా శాంతి కపోతము ఎగరవేస్తూ ఎంత బాగున్నారో ఆయన చూసి నేర్చుకోండి. అలాగే మీ బాబు, అదేనండి నాగబాబు గారు, మీ చంద్రబాబు గారిని చూసి కూడా ఎన్నో విషయాలు నేర్చుకోండి. మీ తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆరోగ్య దైవముగా కలుస్తూ ఎప్పుడు నిరంతరం ఆయన చెక్క భజన చేసుకుంటూ ఎంతో చక్కగా పొగుడుకుంటున్నారు. మీరు కూడా ఇలాగే బాబు గారిని పొగుడుకుంటూ పది కాలాల పాటు మంత్రి పదవి వెలగబెట్టి చక్కగా అందరి మన్ననలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కుశల ప్రశ్నలు వేయడానికి బాబు గారు మిమ్మల్ని ఎంత ఆప్యాయముగా పలకరిస్తున్నారు అంటే మీ పట్ల ఆయనకున్నటువంటి ప్రేమంతా కూడా తెలిసిపోతుంది. మీరు కూడా మహానటులు, ఆయన కూడా మహానటుడు.
మీరు
Tower star, fan of power star.
Eiffel tower Nagababu గారు, మీరు టవర్ స్టారు, ఆయన పవన్ స్టారు సరే గాని పవర్ లెస్ స్టార్లందరూ కలిసి ఒక్కసారి మీరు మీ లోకయ్య తమ్ముడి మీద కన్నేసి పెట్టండి, ఎందుకైనా మంచిది సుమీ.
తెలుసు కదా.
సర్కస్లో బఫూన్లను చూసి జనమంతా నవ్వుతారు, చప్పట్లు కొడతారు. కానీ ఒక చిన్న కర్ర
వెనకలా.
నాగబాబు గారు ఇవే తగ్గించుకుంటే మంచిది, చీదరించుకోకండి, అసహించుకోకండి, నటన నేర్చుకోండి.
హలో మేడం, సెవెన్ ఇయర్స్గా ఈయన లైన్ వేస్తున్నాడంట, కొంచెం కోఆపరేట్ చేయండి.
సెవెన్ ఇయర్స్గా మేము అవాయిడ్ చేస్తున్నాం.
ఎవడా
నాగబాబు గారు మిమ్మల్ని ఎవరు అవాయిడ్ చేసినా గాని ఏడు సంవత్సరాల లోపే మీరు మంత్రి పదవి దక్కించుకున్నారు. వార్డు మెంబర్ గా కూడా గెలవని ఘనత మీ చరిత్రలో చిరస్థాయిగా రాసి ఉంటుంది.
పట్టుకొని పులుల్ని సింహాల్ని ఆడించేవాడు ఒకడు ఉంటాడు. అలాంటోడే వీడు.
దయచేసి మీరు సినిమా డైలాగులు ఊహించుకుని రెచ్చిపోతే ఉన్న పదవులు ఊడిపోతాయి కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మంత్రి పదవి వెలగబెట్టండి. తమ్ముణ్ణి చూసి నేర్చుకోండి.
నువ్వు అసలు వైన్ షాప్ మూయించగలవా అని డౌట్ పడ్డా, అయినా మూయించేశావు. You are really great, I'm impressed. చాలా thanks.
మీ లవ్వులాగే మీ యొక్క మంత్రి పదవి అనే పువ్వు వాడిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. లోకేష్ పైన మాత్రము ఒక కన్నేసి ఉంచండి, మీ పైన నిఘా ఉంటుంది సుమీ. మీ అబ్బాయి గారు నటించిన మటకా సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో ప్రేక్షకులు లేకపోయినా, అలాగే మీ మంత్రి పదవి కూడా ఓట్లు లేకపోయినా మీరు సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాను. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండండి నాగబాబు గారు.
హిస్టరీ కొత్తగా రాయమంట, హిట్లర్ని దేవుడిగా చేయమంట.
నాగబాబు గారు హిస్టరీ రిపీట్ చేయొద్దండి. హిట్లర్ అన్న ఎప్పుడు పార్టీని కాంగ్రెస్ లో విలీనము చేసి మంత్రి పదవి దోబి మొత్తం అందరినీ నట్టేట ముంచి వెళ్లిపోయాడు. మళ్ళీ ఆ హిస్టరీలు చెప్పుకుంటే అసహ్యముగా ఉంటాయి. ఆ హిట్లర్ అన్నయ్య ఎందుకులే, ఇప్పుడు నీ తమ్ముణ్ణి చూచుకో పవన్ని.
మీ ఇళ్లలో గబ్బిలాలనే తెచ్చండి అంట నా ఇష్టం.
రేయ్, పోస్ట్ is clear లేడు.
లేడా? ఓకే రే, ఇప్పుడు ప్లాన్ చెప్తాను వినండి.
చెప్పు చెప్పు.
సత్య హృదయంలో నేను స్థానం సంపాదించాలంటే ఓ ప్యాకేజ్ చెప్తా.
సంపాదించాలంటే
పెడా పెడా ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
నాగబాబు గారు మీ సినిమాలో లాగే మీ పైన కూడా నారా లోకేష్ గారు ఒక కన్నేసి వెనక గూఢచర్యము కూడా చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రెచ్చగొడితే రెచ్చిపోకండి, రెచ్చిపోతే ఉన్న పదవి ఊడిపోతుంది కాబట్టి పదవిని పసికాలాల పాటు కాపాడుకోండి.
చీకటి పడగానే ఆ ఇన్స్పెక్టర్ గారు మామూలు కోసం ఆ వైన్ షాప్ దగ్గరకు వస్తాడు.
వచ్చేస్తా.
ఇంకో ప్యాకేజ్ చెప్తా.
నీ ప్రతి పెగ్గుకి నా రెండురా.
అకార్డింగ్ టు న్యూటన్స్ ఫిఫ్టీన్త్ లా చేతికి మట్టి మర్డర్ చేయాలి.
కింద రాసున్నా సరే.
నువ్వేం చెప్తా అర్థం కావట్లే బావా.
ఎవడికి అర్థం వాడికి అర్థం అవుతుంది. వాడు రాగానే ఫస్ట్ దెబ్బ నాదే.
నాగబాబు గారు, ఈ సినిమాలో లాగే మీ వెనకాల కూడా కొందరు గూఢచార్యులు ఉంటారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యముగా నాగబాబు గారు, మీరు లోకేష్ తమ్ముడి మీద ఒక కన్నేసి ఉంచండి. లేకపోతే మట్కా సినిమా ఎలాగ అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఐదు మంది జనాలు కూడా లేక థియేటర్లు వెలవెలబోతున్నట్టుగా మీ మంత్రి పదవి ఊడిపోయి మీరు కూడా వెలవెలపోతారు. కాబట్టి ఈ కుట్రలన్నిటినీ ఛేదించుకొని పది కాలాల పాటు మీరు మంత్రి పదవి వెలగబెట్టండి. తమ్ముణ్ణి చూసి నేర్చుకోండి, ఎంత చక్కటి నటన పవర్ స్టార్ది. ఆయన భయభక్తులన్నీ కూడా మీరు నేర్చుకుంటే బాబు గారు మిమ్మల్ని ఎప్పుడూ దీవిస్తూ ఉంటారు. అందరికీ నమస్కారము, బాయ్.
అయిపోయి.